Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో సాక్ష్యం అంగన్వాడీ కేంద్రాన్ని కురుపాం MLA జగదీశ్వరి ప్రారంభించారు. ఆమె మాట్లాడుతూ గర్భిణీలకు, కిషోరి బాలికలకు మరియు 6 సంవత్సరాల లోపు పిల్లలకు సమగ్ర పోషణ అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ కేంద్రాలను ప్రారంభించిందన్నారు. ఈ కేంద్రాలలో బాల్య దశ నుండి సంరక్షణ మరియు విద్య, మంచి పోషక విలువలతో కూడిన ఆహారం, శుద్ధి చేసిన నీటి వినియోగం, అలాగే పిల్లల మానసిక ఉల్లాసానికి అవసరమైన టీవీ మరియు ఫోటో గ్యాలరీ మొదలైనవి ఏర్పాటు చేయడం జరిగిందని, దాని ద్వారా పిల్లలు శారీరక, మానసిక, భావాత్మక ఎదుగుదల ఉంటుందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సల్మాన్ రాజు, గ్రామ సర్పంచ్, ICDS PO Sushiladevi, supervisor Sridevi, Revathi, Eswaramma, Unnisa, Aparna మరియు అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా ఒక మంచి గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి CDPO గారికి నిజంగా ధన్యవాదాలు. ఈరోజు ఎందుకంటే మరి జిల్లాలోనే 104 అయితే మన దగ్గర 11. మరి ఈ విధంగా చూసుకుంటే మరి ఇక్కడ ఎక్కడైతే మెయిన్ సెంటర్స్ ఉన్నాయో వాటి దగ్గర కూడా మనకి టీవీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు ముఖ్యంగా ఆయన సాధనలో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా నిజంగా చెప్పాలంటే తల్లిల దగ్గర కన్నా అంగన్వాడీ టీచర్ల దగ్గరే పిల్లలు ఎక్కువగా ఉంటారు. తల్లిలు చెప్పేదానికన్నా అంగన్వాడీ టీచర్ చెప్పేదే పిల్లలు వారు మాటే వింటారు. కాబట్టి మీరు చిన్నప్పటి నుండే అంటే 0 స్టేజ్ నుండి అలాగ ఒక 5 సంవత్సరాల వరకు, 5-6 సంవత్సరాల వరకు మీ దగ్గరే పెరుగుతారు. కాబట్టి క్రమశిక్షణ ఏ విధంగా ఉండాలి అనే దానికి అది మీరే వాళ్ళకి చక్కగా తెలియజేస్తుంటారు. కాబట్టి ఎందుకంటే ఈరోజు చూసుకుంటే ఏ పిల్లవాడు ఎలా ఉంటాడు, ఏ పిల్లవాడు మైండ్ ఎలా ఉంది, IQ ఏ విధంగా ఉంది అనేది అది ఎక్కువగా తల్లిదండ్రుల కన్నా అంగన్వాడీ టీచర్స్కే తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కువ శాతం తల్లి తండ్రి దగ్గర కన్నా అంగన్వాడీ టీచర్ దగ్గరే తెల్లవారు నుండి సాయంత్రం వరకు పిల్లలు ఉంటారు. కాబట్టి ఆలనా పాలన తల్లి కన్నా మీరే చూసుకుంటారు. అంగన్వాడీ టీచర్సే తల్లిదండ్రుల కన్నా మీరే ఎక్కువగా చూసుకుంటారు. అక్కడ ఏ పిల్లవాడికి ఏది ఉన్నా సరే మీరే జాగ్రత్తగా చూసుకొని మరి వారికి మరి 6 సంవత్సరాల వరకు ఒక తల్లిగా మీరే ఉండి మళ్ళీ స్కూల్కి జాయిన్ అయ్యేటప్పుడు కూడా మీరే దగ్గరుండి అవన్నీ చూసి ఇవన్నీ చేస్తుంటారు. నిజంగా అంగన్వాడీ టీచర్లు అంటే ఒక మామూలు టీచర్ కన్నా ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి టీచర్లుగా నిజంగా చెప్పొచ్చు. ఈరోజు చూసుకుంటే పిల్లలకి అవగాహన లేనప్పటి నుండి మీరే చూస్తారు, పిల్లలకి అవగాహన వచ్చేసరికి స్కూల్కి జాయిన్ అవుతారు. కాబట్టి దీనికి అంతటికీ కారణం వాళ్ళు ఒక స్థాయిలో ఉండడానికి కూడా వాళ్ళు క్రమశిక్షణలో చిన్నప్పటి నుండే అలవాటు చేస్తారు. కాబట్టి దానికి కూడా వాళ్ళు ఏ విధంగా తయారవుతారు అన్న దానికి కూడా మీరే చూస్తారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడులో కొంతమంది గర్భిణీలు ఏంటంటే ఆహారం చక్కగా తీసుకోక వాళ్ళకి ఎనిమియా ప్రాబ్లం వచ్చేయడం వల్ల పిల్లలు కూడా అంటే రక్తహీనతతో పుట్టడం వల్ల, అది మీ తప్పు కాదు, వాళ్ళు తినాలి, చక్కగా తినాలి. ఎందుకంటే